రాజస్థాన్ రాయల్స్ జట్టులో కీలక మార్పు చోటు చేసుకుంది. రాబోయే ఐపీఎల్ 2026 సీజన్ కోసం ఫ్రాంచైజీ కొత్త హెడ్ కోచ్ను ప్రకటించింది. శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర మరోసారి ప్రధాన కోచ్గా బాధ్యతలు చేపట్టాడు. గత సీజన్లో డైరెక్టర్ ఆఫ్ క్రికెటర్గా వ్యవహరించిన సంగక్కర ఈసారి రాహుల్ ద్రవిడ్ స్థానాన్ని భర్తీ చేస్తూ హెడ్ కోచ్గా నియమితులయ్యాడు. సంగక్కర ఇంతకు ముందే 2021 నుంచి 2024 వరకు రాయల్స్ హెడ్ కోచ్గా సేవలందించాడు. ఆయన నాయకత్వంలో రాజస్థాన్ రాయల్స్ 2022 ఫైనల్స్కి చేరుకుంది. 2024లో ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయింది. 2025 సీజన్ కోసం రాహుల్ ద్రవిడ్ను ఫ్రాంచైజీ నియమించింది. అయితే ఆ సీజన్ ముగిసిన వెంటనే ద్రవిడ్ తన పదవికి రాజీనామా చేశాడు. ద్రవిడ్ కోచ్గా ఉన్న 2025 సీజన్లో రాజస్థాన్ కేవలం 8 పాయింట్లతో 9వ స్థానంలో నిలవడం పెద్ద నిరాశ కలిగించింది. అంతేకాదు, ద్రవిడ్, సంజు శాంసన్ మధ్య విభేదాలపై వచ్చిన పుకార్లు కూడా ఆ సీజన్ను కలవరపరిచాయి. అయితే ఫ్రాంచైజీ వాటిని ఖండించింది. మళ్లీ హెడ్ కోచ్గా తిరిగి రావడం ఒక గౌరవం అని, ప్రతిభావంతమైన జట్టుతో మరోసారి కలిసి పనిచేయడం ఆనందంగా ఉందని సంగక్కర వ్యాఖ్యానించారు. బలమైన కోచింగ్ సిబ్బందితో కలిసి ఆటగాళ్లను అత్యుత్తమంగా సిద్ధం చేయడమే లక్ష్యమని చెప్పుకొచ్చాడు. రాజస్థాన్ రాయల్స్ కు రెండో ఐపీఎల్ టైటిల్ను అందించేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తానని చెప్పాడు. ఇదిలా ఉంటే బ్యాటింగ్ కోచ్గా ఉన్న విక్రమ్ రాథోడ్ను లీడ్ అసిస్టెంట్ కోచ్గా రాజస్థాన్ ప్రమోట్ చేసింది. మాజీ New Zealand star Shane Bond bowling కోచ్గా కొనసాగుతున్నాడు. ఇంగ్లాండ్ మాజీ first class cricketer Trevor Penny తిరిగి అసిస్టెంట్ కోచ్గా బాధ్యతలు చేపట్టనున్నాడు. ట్రెవర్ పెన్నీ అసిస్టెంట్ కోచ్గా, సిద్ధలహరి సహాయ కోచ్గా తన బాధ్యతలు కొనసాగిస్తారు. ఇక ఐపీఎల్ 2026 సీజన్లో రాజస్థాన్కు కొత్త కెప్టెన్ రానున్నాడు. మినీ వేలానికి ముందు రాజస్థాన్ ఫ్రాంచైజీ తమ కెప్టెన్ సంజు శాంసన్ను చెన్నై సూపర్ కింగ్స్ ను ట్రేడ్ చేసుకుంది. సిఎస్కే నుంచి రవీంద్ర జడేజా, సామ్ కర్రలను తీసుకుంది. జడేజాకు కెప్టెన్సీ అప్పగిస్తారని భావిస్తున్నారు.